హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ మట్టి పాత్రలో బిర్యానీ చేశానండి. ఫస్ట్ టైం అది చూపిస్తున్నాను. పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? బిర్యానీ కోసం నేను మందపాటి మట్టి పాత్రను తీసుకున్నాను. తర్వాత అదే పాత్రలో శుభ్రం చేసుకున్న చికెన్ పీసెస్ని వేసేసాను.
నేను ఈరోజు half kilo chicken, half kilo basmati rice తోటి బిర్యానీ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ చికెన్ పీసెస్లో తగినంత ఉప్పు, పసుపు, అలాగే కారం కూడా వేసుకోవాలి.
ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఇలా తక్కువ మోతాదులో చికెన్ బిర్యానీ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా నూనె, అలాగే బిర్యానీ కమ్ గరం మసాలా అనమాట, ఇది ఇంట్లో చేసింది. ఈ మసాలా కూడా వేసేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తాన్ని శుభ్రంగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చికెన్ పీసెస్కి ఉప్పు, కారం, మసాలాలు చక్కగా పడతాయి. 10-15 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఇందులో 4-5 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వల్ల చికెన్ పీస్ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి కూడా నేను ఇప్పుడు వేగించినవే, వీడియో లెంత్ అయిపోతుందని చూపించలేదు. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక నిమ్మకాయని రసాన్ని చక్కగా పిండుకోవాలి. మీ ఇంట్లో కనుక పుల్లటి పెరుగుంటే అది వేసుకోండి, బిర్యానీ ఇంకా టేస్టీగా ఉంటుంది. పుల్లటి పెరుగు కనుక వేస్తే నిమ్మరసం సగం బద్ద పిండితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా వచ్చింది కదా, ఇంత గట్టిగా ఉంటే బిర్యానీ అడుగంటుతుంది. సో కొద్దిగా మజ్జిగ వేసాను నేను ఇందులో, మీరు నీళ్ళైనా కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఇలా కొంచెం పలచగా ఉంటే అడుగంటదనమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మన ఇష్టం అండి, 1 అవర్ ఉంచుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ ఉంచుకోవచ్చు, ఎంత నానితే అంత బాగుంటుంది. తర్వాత మూతకి ఇలా గోధుమ పిండిని కనుక కలుపుకొని పెట్టుకున్నామంటే ఆవిరి బయటికి పోకుండా చికెన్ పీసెస్ చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు గంట పాటు మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్లో 70% కుక్ చేసుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని కుక్ చేసేటప్పుడు నేను బిర్యానీ దినుసులు, 4-5 పచ్చిమిర్చి, అలాగే పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, నూనె, నిమ్మరసం వేసి ఉడికించాను. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత పైన బ్రౌన్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, 2-3 స్పూన్లు నెయ్యి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. 4-5 స్పూన్లు ఉల్లిపాయలు వేయించాం కదా, ఆ నూనె వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెస్టారెంట్ స్టైల్లో కనిపించడానికి కొద్దిగా పసుపు నీళ్ళు, అలాగే కొద్దిగా కారం నీళ్ళు కూడా ఇలా వేసుకున్నామంటే మంచి కలర్ తోటి లుక్ చాలా బాగుంటుంది. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 20 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేస్తే టోటల్గా 30 మినిట్స్లో బిర్యానీ రెడీ. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి టైం కూడా కొంచెం తక్కువే పడుతుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. చికెన్ పీస్ కూడా చక్కగా మగ్గిపోయి తొనలు తొనలుగా ఊడొస్తుంది. చికెన్ పీస్కి చక్కగా ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంది. ఇలా సింపుల్గా నేను ఆనియన్ పీసెస్ ఇంకా పచ్చి గోంగూర పచ్చడితోటి సర్వ్ చేసేస్తున్నాను. అలాగే ఆనియన్ రాయితో కూడా. ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. బయట నుంచి తెచ్చుకుంటే డబ్బులు దండగా, పైగా ఎలా చేస్తారో ఏమో అని ఒక అనుమానం కూడా. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.